అరే
కుప్ప అసలు ఫైవ్ పర్సెంట్ పుట్టుకుందానా? మరి ఎవడో ముట్టించాడు. నా పేరు నాగరాజు.
ఏ ఏరియా ఇది?
ఇది చింతవారిపాలెం ఏరియా అండి.
ఓకే.
ఒక పది తొమ్మిది పది ఆ మధ్యలో కుప్పకి ఎవరో పెట్రోల్ బస్సు ముట్టించారు. ముట్టించేదానికి మనకి చింతవారిపాలెం నుంచి వేరే పెట్రోల్ బంక్ వాళ్ళు చూసి కబురు చేశారు. మా తమ్ముడు చేయలేదు, వాడు కౌలు వేసుకున్నాడు. వాడు వచ్చాడు. వచ్చి వీళ్ళు ఫైరింగ్ వచ్చింది. లోపు వచ్చేలోపు నీళ్లు కొట్టారు. ఆగిని ఆగిన తర్వాత వీళ్ళు అంతలో జేసీబీ ఆ మనుషుల మాన్యువల్ గా ట్రై చేస్తాం ట్రై చేస్తాం అందరూ ఫోన్ చేస్తే మాన్యువల్ గా ఎవడో ట్రై రాలేదు. జేసీబీ కాంట్రాక్ట్ లోకి వచ్చింది. సరే ఎవరు అది కాలుతుంది కాబట్టి తీలే పైకి ఎక్కి మనం. అందుకని ఏం చేసామంటే మాన్యువల్ కి మిషన్ పిలిపించాం. పిలిచినప్పుడు వీళ్ళు ఏమన్నారంటే మిషన్ నుండి తీస్తామంటే మేము నీళ్లు కొడతామని ఫైరింగ్ వాళ్ళు అన్నారు. అన్నప్పుడు ఏం చేస్తామంటే సరే పిలిపించాం. ఈ లోపు మన వాళ్ళు ఉన్నా ఉన్నారు సార్, ఉన్నారు అందరూ ఉన్నవాళ్ళు అంటే నేను అన్నాను అనుకోండి, నీళ్లు పట్టరానండి ఫుల్ ట్యాంక్ పట్టుకొస్తే సార్ తీస్తూ మనం వాటర్ కొడదామని చెప్పి చేస్తే సార్ నీళ్ళు ఉండే ఇబ్బంది లేదన్నారు. అన్న తర్వాత దాని కెపాసిటీ ఎంత ఉండదు అంటే ఫోర్ ఫోర్ థౌసండ్ అంటే ఫోర్ థౌసండ్ ఎంత టైం వచ్చింది వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది కదండి. ఫైరింగ్ మాకు ఒక్క కొత్తది, వాళ్ళ కొత్త కాదుగా. ప్రతిరోజు ఎక్కడోసారి ఫైరింగ్ అవుతుంది, అది వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. సరే దూరం ఎంత ఉందండి? హండ్రెడ్ మీటర్ ఉంది. పైపులు మొత్తం నూట యాభై బొక్కలు ఉన్నాయి. పైపులు ఎందుకు బొక్కలు అని ఆఫీసర్ని అడుగుతుంటే గవర్నమెంట్ అట్లా ఉందని అతను సంజయ్ చెప్పాడు. ఆఫీసర్ వచ్చి అక్కడికి వెళ్ళి వ్యాన్లో కూకున్నాడు. ఇక్కడ వీళ్ళు ఉన్నారు. సార్ అంతవరకు అది బాగాను.